అందం అనేది ఇవన్నీ కొనుక్కునే దాంట్లో అసలు రాదు. పండగ విషయానికి వస్తే భక్తి ముఖ్యము, మన ఇంట్లో పాజిటివిటీ అనేది ముఖ్యము. అందరితో అంటే మన కుటుంబ సభ్యులతో, భర్త, పిల్లలతో ఆనందంగా ఆ రోజు తృప్తిగా ఉంటేనే ఆ పండగకి, ఆ చేసే పూజకి, ఆ వ్రతాలకి ఫలితం వస్తుంది. అంతే తప్ప కానీ భర్త ఇటు కష్టపడుతూ ఏంటి నాకు ఈ సమస్యలు ఏంటి, ఈ కష్టాలేంటి, ఈ డబ్బు, ఈ ఖర్చు ఏంటి అని తను బాధపడుతూ, పిల్లలు ఏంటి ఎప్పుడు చూడు ఇలాగుంటుంది అలాగుంటుంది, తినడానికి ఏది సరిగ్గా చూసుకోకుండా పెట్టకుండా ఇవన్నీ చేసి చివరాఖరికి మనం సాధించేదంటూ ఏమీ లేదు. అందుకే ఒకరిని చూసి కాకుండా, యూట్యూబ్లో సోషల్ మీడియా ప్రభావం కాకుండా మన లైఫ్ని ఆనందంగా అందంగా మలుచుకోవాలి. ఉన్నంతలో హ్యాపీగా బతకడానికి ట్రై చేయాలి. అలా ఉంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, నేను కట్టిన చీరనే కట్టుకునేది. ఇప్పటికీ యూట్యూబ్ పెట్టి యూట్యూబ్లో వీడియోస్ చూస్తూనే ఉన్నారు. ఎప్పుడు కట్టుకునే శారీస్ తోటే ఉంటాయి పూజలు. ఇంకా ఏవి ఇవి కొన్నాను అవి కొన్నాను అనేది నా దృష్టిలో అసలు లేనే లేదు. ఈ చీర విషయానికి వస్తే ఇప్పటికీ ఎన్ని వందల సార్లు కట్టానో యూట్యూబ్ వీడియోస్లలో. అలాగా అంతే తప్ప ఏ కనబడాలి అంటే చాలు. పండగైన ఫంక్షన్ అంటే కొత్త చీరనే కట్టుకోవాలనుకోవడము, కొత్త కొత్త నగలు.